హలో హాయ్ అండి అందరికీ. ఇదిగోండి మా మనవడు వచ్చాడు చాలా నెలల తర్వాత. హీజ్ ఎంజాయింగ్, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. టెర్రస్లోకి వచ్చి అన్ని మొక్కల్ని చూస్తున్నాడు, ఏమేమి మొక్కలు ఉన్నాయి ఎట్లా ఉన్నాయని. వాడికి కాకపోతే వాడికి నచ్చిన పువ్వుని ఇట్లా లాగేస్తాడు అనమాట, ఫ్లెక్స్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. చూడండి ఎంత చక్కగా అన్ని లైన్గా చూసుకుంటూ వెళ్తున్నాడు. ఏదో పువ్వు తెంపేశాడు వరుసగా. ఇదిగోండి ఇంకా పోతే మొక్కల్లోకి వచ్చేద్దాము. చూడండి ఇది కొత్త మొక్క, కొత్త రోజా అండి. చాలా మంచి కలర్ వచ్చింది. ఇదే ఫస్ట్ దీనికి బడ్స్ రావటము. పింక్ కలర్ బడ్స్ వచ్చేసినాయి అనమాట. ఒక్కసారి ఫోర్ ఫ్లవర్స్ వచ్చేసినాయి. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇది వైట్, ఇది కూడా కొత్తదండి మందార, జుమ్కా మందార. ఇంతకుముందు మా దగ్గర ఆరెంజ్ కలర్ ఉంది నా మా టెర్రస్లో. ఇప్పుడు ఇది చక్కగా రెడ్ వచ్చింది. రెడ్ మీద మళ్ళీ లైట్గా వైట్ లైన్స్ వచ్చేసినాయి అనమాట పువ్వుకి. ఇదిగోండి రెండు పూలు వచ్చినాయి ఈరోజు పైకి వెళ్ళేటప్పటికి. ఇది మామూలు ముద్ద మందార, ఇది కూడా కొత్తదేనండి. వాళ్ళు ఏదో చెప్తుంటారు పువ్వులు ఉండవు కదా దానికి, మనకు వచ్చిన తర్వాత పూస్తేనే తెలుస్తుందని చెప్పాను కదా. ఇదేనండి ముద్ద మందార వచ్చింది ఈరోజే ఫస్ట్ పువ్వు పూసింది ముద్ద మందార కూడా. చాలా మంచిగా అనిపిస్తుందండి టెర్రస్లోకి వెళ్తే. ఇంకా ఇది వైట్ రోజు, వైట్ రోజు కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇదిగోండి అక్కడ చూడండి ఎంత మంచిగా ఉంది. కాకపోతే ఇంతవరకు లేదు కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలాంటి మందారాలు, ఈ రెండు మందారాలు లేవు, ఈ రెండు మందారాలు కొత్తగా వచ్చినాయి కాబట్టి చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదండి, మళ్ళీ వర్షాలు వస్తున్నాయి కాబట్టి పువ్వులు మనం తొందరగా పూసిన రోజే కోసుకోవాలి వర్షం వస్తే మాత్రం. కాకపోతే ఆ తడికి మళ్ళీ వాలిపోతాయి, ఆ రెక్కలన్నీ కూడా ఊడిపోతాయి అనమాట. అదిగోండి ఇంతకుముందు బ్లూ కలర్ ఉండే ఉయ్యాలకి, ఇప్పుడు రెడ్ కలర్ వేయించాను. ఇంకా దానిలో కూర్చొని ఊగుతా ఉన్నాడు, ఎట్లా ఊగాలి ఏంటని ట్రై చేస్తున్నాడు అన్ని సైడ్స్ నుంచి, ఇటువైపు నుంచి అటువైపు నుంచి. మంచిగా మాటలు వచ్చేసినాయి, అమ్మమ్మ అని పిలుస్తున్నాడు, వద్దు అమ్మమ్మ అలాంటి మాటలన్నీ వచ్చేసినాయి కాబట్టి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇది చూడండి, ఇది ఇంకొక మందార అనమాట. చాలా ఎంత బాగుందో కదా, కలర్ బాగుంది, కలర్ బాగా నచ్చింది నాకు ఆ మందార పువ్వు. ఈ చామంతులు ఇప్పుడు ఇంకో చామంతి కూడా వచ్చినాయండి, మొగ్గలు ఇచ్చుతున్నాయి ఇప్పుడు, ఇప్పుడే ఇచ్చుతున్నాయి. ఇవి చూడండి, నైట్ చాలా స్మెల్ వస్తున్నాయి, చాలా మంచిగా. ఇంతకుముందే అసలు పెరగలేదనమాట. అక్కడ వేరే స్టాండ్ మీద పెట్టేశాను, ఒక ఇది కట్టించాం అనమాట గట్టు మీద, గట్టు మీద పెట్టాను. అంత మంచిగా ఫ్లవరింగ్ రాలేదు. ఇప్పుడు బాగా ఎండ తగులుతుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది, పువ్వులు కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగా అల్లుకుంటుంది. ఇంకా దీనికి ఒక పందిరి వేయిద్దాము అని అనుకుంటున్నాను అనమాట. దానికి కొంచెం ఇవి తెప్పించాను, హ్యాంగింగ్ ఉంటాయి కదండి మనకి పందిరిలాగా వేయటానికి, అవి తెప్పించాను అనమాట ఆన్లైన్లో. చాలా బాగున్నాయండి. టెన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఒక్కోటి సిక్స్ బై సిక్స్ ఉందన్నమాట సైజ్ అయితే మనకి. ఇట్లా సిక్స్ అడ్డం వస్తుంది, సిక్స్ బార్ వస్తుంది. మనం రెండింటిని పెట్టి సపోర్ట్ పెట్టి కట్టుకుంటే మాత్రం ఇది క్రీపర్ ఇట్లా నిచ్చెనలాగా వచ్చేస్తుంది అనమాట. చక్కగా చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే మాత్రం తెప్పించుకోండి ఆన్లైన్లో మాత్రం. నాకు బాగా నచ్చినాయి. ఇట్లా యూట్యూబ్లో చూసుకుంటేనే ఉన్నాయి కదా అని చెప్పి చూసి ఆర్డర్ పెడితే మాత్రం వాళ్ళు పంపించేశారు, వెంటనే పంపించారు. అవి చాలా మంచిగా అనిపించినాయి. మనం ఇట్లా స్టాండ్స్ పెట్టుకొని రెండింటికి రెండు టబ్బులు రెండు కర్రలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా అడ్డంగా కట్టుకోవచ్చు అనమాట పందిరిలాగా. ఇట్లా పైన కాకుండా ఇట్లా కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి ఇప్పుడు ఎండలు వస్తాయి కదండి, ఎండలు వచ్చినప్పుడు మనం షేడ్ చూసుకోవాలి, నీడ ఎట్లా ఉందో చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఫస్ట్ డిసెంబరం పువ్వు ఈ సంవత్సరానికి ఇదే ఫస్ట్ ఈ పువ్వు చెట్టుకు పూయటం అనమాట. చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, ఫస్ట్ పువ్వు పూసింది. చాలా మంచిగా ఉంది కలర్. కాకపోతే వైట్ ఉంటే చాలా బాగుండేదండి. ఇంతకుముందు మా ఇంట్లో వైట్ ఉండేది, చాలా పూలు పూసేది. ఇప్పుడు అసలు ఎట్లా మిస్ అయిపోయింది మిస్ అయిపోయింది. గిన్నెలు గిన్నెలు కోసేవాళ్ళం అనమాట పొద్దు పొద్దున్నే రాగానే. చాలా మంచిగా ఉండేది. మొగ్గలప్పుడే కోసి తులసి దళాలు అవన్నీ కలిపి కట్టి మాలలు చేసేవాళ్ళము. మంచిగా అనిపిస్తుంది అండి అది చూడటానికి కూడా. మనకి కలర్స్ చాలా బాగుంటాయి. దీనిలో పింక్ ఉంటుంది, చారల మా డిసెంబర్ అని ఉంటుంది, వైట్ డిసెంబర్ ఉంటుంది, ఈ ఈ కలర్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు చాలా రకాలు కూడా వస్తున్నాయి. నాకైతే ఈ ఫోర్ కలర్స్ అయితే మాత్రం తెలుసు. ఇంతకుముందు టూ కలర్స్ ఉండే అనమాట. టూ కలర్స్లో ఒకటి మిస్ అయిపోయింది. ఎదుగుతా ఉన్నా ఎక్కడైనా దొరుకుద్దేమో అని, దొరకలేదు. ఇవి చామంతి పూలు అనుకోండి. ఇవి మంచిగా ఇచ్చుతున్నాయండి. చాలా మొగ్గలన్నీ కూడా మంచిగా వచ్చినాయి అనమాట. చెప్పాను కదా, ఆకులన్నీ దూసేసి మనం కావాల్సినంత వరకే ఉంచుకొని వాటికి ఏమేమి కావాలో వాటికి ఇస్తే కనుక కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ ఏమైనా ఇస్తే కనుక ఈజీగా పూస్తాయి. చూడండి నిహాన్ చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ పువ్వులు కోసి పెట్టా, ఇంకా పువ్వు పట్టుకొని వెళ్ళిపోతున్నాను అనమాట టకామని. ఈ చూడండి టమాటా అండి. టమాటా అక్కడ కొత్త కట్టించానని చెప్పాను కదా, టమాటా గింజలు వేసాను, చాలా బాగా వచ్చినాయండి. వేసి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మంచిగా తొందరగా గ్రో వచ్చినాయండి. నేలలో మాత్రం ఇదంతా మట్టి కొంచెం పోసాము, ఎక్కువ పోయలేదు, కొద్దిగా పోసాను. అసలు ఎట్లా వస్తాయి ఏంటో చూద్దామని చెప్పి ఫస్ట్ దీనిలో చాలా మంచిగా వచ్చినాయండి. చూడండి ఇప్పుడు దీనిలో ఉన్నదానికి టబ్బులో చూపిస్తాను చూడండి. మళ్ళీ టబ్బులో కూడా ఒక టమాటా వేసాను అనమాట కొన్ని. ఆ టబ్బులో ఉన్నదానికి దీనికి వేరియేషన్ ఎంత వచ్చిందంటే రెండు ఒకేసారి ఇక్కడ పోసింది అప్పుడు అదే రోజు టమ టమాటా రెండు చోట్ల ఒకేసారి వేసాను. కానీ వేరియేషన్స్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. అక్కడ మాత్రం చిన్న చిన్న మొక్కలు ఎట్లనో ఉన్నాయన్నమాట, అంత బలంగా కూడా లేవు. ఇవి మాత్రం చాలా మంచిగా వచ్చింది, గ్రోతింగ్ కూడా వచ్చింది, చూస్తానికి కూడా మంచిగా ఫ్రెష్గా అనిపించింది. ఇప్పుడు దీనిలో అరటిపండు తొక్కలు ఉండి ఉంటాయి కదండి, అవన్నీ నానబెట్టి ఆ వాటర్ వేసాను నిన్న మాత్రము. ఇది బచ్చలి కూర, బచ్చలి కూర కూడా ఆ వాటర్కి బాగా చిగురు వచ్చిందండి. ఫస్ట్ తెల్లగా ఎట్లనో అయిపోయింది, ఇప్పుడు చాలా బాగా చిగురు వచ్చేసింది, మంచిగా ఉంది. దీనికి కూడా క్రీపర్ వేయాలి. అది కూడా క్రీపరే అని అంటున్నారు, మరి నాకేమో అర్థం కావట్లేదు, క్రీపర్ లాగా రావటం లేదనమాట. ఇవి ఓవెల్ షేప్ అండి. ఇప్పుడు స్టాండ్స్లోంచి తీసి మళ్ళీ స్టాండ్స్ మొత్తం తీసి నేను స్టాండ్స్ సెట్ చేసుకుంటాను, కానీ మళ్ళీ మొత్తం అన్నీ ఇక్కడ పెట్టానండి. ఆ మధ్యలో ఈ ఈ చెట్టు చూడండి కొత్తగా తెప్పించాను, మీషోలో నుంచి తెప్పించాను అనమాట. ఏ కలర్ వస్తుందో తెలియదు నాకు కూడా. ఇవి లిల్లీస్, మొత్తం లిల్లీస్ అన్నీ పెట్టాను. అది మాత్రం కొత్త మొక్క అండి.
ఇదిగో మొత్తం అన్ని వరుసగా అట్లా పెట్టేశాను ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం. చాలా మంచిగా అనిపిస్తుందండి. అన్నీ సెట్ చేసుకోవడం కావట్లేదు ఎందుకో, ఒక దాన్ని చేస్తుంటే ఇంకొక మోడల్ మారిస్తే బాగుండు, ఇంకొకటి చేస్తే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. ఈసారి మల్లెపూలు మాత్రం బాగా, ఇదిగో నేను చెప్తానే ఉన్నా వాడు వెళ్ళాడండి. వెళ్ళి అక్కడ వింకా రోజు ఫ్లవర్ ఉంటే తీసుకొని దాంతో చూసుకుంటూ వెళ్తున్నాడు అనమాట, ఆడుకుంటూ వెళ్తున్నాడు. వాటికి ఫ్లవర్స్ పట్టుకొని ఇట్లా పట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇదిగోండి ఇంకో టమాటా ఇక్కడ వేసాను చూడండి. ఇక్కడ కూడా టమాటాలు సేమ్ డే వేసాను, ఆ రోజు వేసినప్పుడు ఇక్కడ కూడా వేసాను. ఇక్కడ చూడండి ఎంత తక్కువగా ఎట్లా వచ్చింది చూడండి, గ్రోతింగ్ అంత బాగా రాలేదన్నమాట గ్రో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో చెప్పండి.